Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Navabharat టుడేకి స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. సోదర సోదరీమణులారా, ఓటర్ మహాశయులారా, హిందూ బంధువులారా, ఒక విషయం గమనించండి. మన దేశం 1000 సంవత్సరాలు బానిసత్వానికి కారణం ఎవరు? మన చుట్టూ ఉన్నటువంటి దేశద్రోహులే అన్న సంగతి మీకు తెలుసా? విదేశీయుడు గుప్పెడు మంది గాడిదల పైన వచ్చి మనల్ని ఏలినటువంటి మొఘలులు, తుర్కలు, ఖాన్లు, పఠాన్లు శక్తివంతులై మనల్ని గెలవలేదు. మనలో దేశద్రోహులు, మనలో వెన్నుపోటుదారుల వల్ల మనం ఓడిపోవడం జరిగింది. ఈ రోజు కూడా వారి వారసులు ఇంకా ఉన్నారు మన దేశంలో. ఉదాహరణకు విపక్షాలన్నీ అవే సోదరులారా. కాబట్టి జాగృతతో ఉండి హిందూ బంధువులంతా మేల్కొని హిందూ సమాజము, భారతదేశ శ్రేయస్సు కోరుకునే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.